బంగ్లాలోనే నేను రెడీ చేసి ఇస్తా అంటే వద్దని చెప్పేశారు వాళ్ళు. ఏదైనా మిగిలిపోయి ఉంటే మా పిల్లలకి తీసుకెళ్ళి పెట్టేవాడిని. కోడి కూర నా భార్యకి ఇస్తానని చెప్పేసి వచ్చాను. ఇప్పుడు ఏం చెప్పాలో అర్థం కావట్లేదే. కొంచెం కూడా మనస్సాక్షి లేని వాళ్ళు. ఆ? ఆ? ఆ, గేటు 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 ఎవరు వేశారు? నేనే వేసుంటాను. అవును, నేనే వేసుంటాను. అదే అదే. <chuckles> గేట్ ఎవరు వేసుంటారు? అవును, నేనే వేసుంటాను. అవునవును. ఆ? ఆ? కేసరే, అరే కేసర్! ఆ? కేసర్ గొంతు ఇలా ఉండదే. ఆ? కేసర్! ఆ? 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 ఆ! ఒంటరి అయిపోయానే. ఆ? ఆ? ఎవరు లేరే ఇక్కడ కూడా. ఆ? ఆ? ఎవరు కొట్టింది? ఆ? ఆ? అయ్యో! ఆ? అయ్యో! ఆ! ఆ! అయ్యో! అయ్యో! ఎవరది? అయ్యో! అయ్యయ్యో! ఆ! రే, నీకు వినిపిస్తుందా? ఏదో గజ్జల సౌండ్ వచ్చినట్టుంది.
విన్నా విన్నా. ఒకవేళ నీ భార్య అయి ఉండొచ్చు.
అన్నం రెడీ అయింది.
ఓకే.
ఓరే దేవుడు!
ఏంది గోవిందన్న ఇది, ఏం సర్కసా?
అయ్యో, ఇది సర్కస్ కాదండి. త్వరగా రావాలి మీరు చెప్పారు కదా, ఆ అంగడి నుంచి పరిగెత్తుకుంటూ వచ్చా. కోడి కూర దొరకడం లేట్ అయింది. యబ్బా! అయ్యో!
నువ్వు లోపలికి ఏం రావద్దు గోవిందా, బయటికే పడుకో, సరేనా?
అంటే మీరు చెప్పింది నేను చేయలేదని నన్ను బయట పడుకోమంటారా? ఇస్తానని చెప్పలేదు కదా, తీసుకొస్తాననే కదా అన్నాను. నేను మాట్లాడాను కదా, నాకు దొరికితేనే కదా తీసుకొచ్చేది.
ఇంటికి పోయే పని ఉంటే వెళ్ళు.
ఎలాగో పోండిరా. తెలిసట్టు చెప్పేది సిద్ధాంతం, అది తెలియకపోతేనే వేదాంతం. మన్నులోనే మాణిక్యాన్ని వెతికే వెళ్ళమ్మా, నిన్ను నువ్వే తెలుసుకుంటే చాలును పోవమ్మా. ఏది సత్యం, ఏది నిత్యం, ఏది మమకారం, వచ్చి అహం ఇక్కడికి రా.
ఆ? ఆ? కైజరే! ఏంద్రా నువ్వు అరుస్తున్నావు? కైజర్, కైజర్లా లేదా కైజర్? ఆ? నువ్వు అరువు, పెద్దంగా అరువు, నన్ను భయపడాలని చూస్తున్నావు రాయుడు. నేను భయపడనుగా. నువ్వు అరు అరు, బాగా అరు. రాయ్, భయం లేని నాకు భయం అని ఏం చూపిస్తున్నావు నువ్వు? ఏయ్, నువ్వు ఇట్రా. ఆ. ఆ? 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 ఓరే దేవుడో!
ఓం హ్రీం చాముండేశ్వరి ప్రచట ప్రచట స్వాహ. వర్ధాళి వరాహి వరాహముఖి, వర్ధాళి వరాహి వరాహముఖి, వర్ధాళి వరాహి వరాహముఖి స్వహ.
సరిగ్గా నిన్న రాత్రి నువ్వు చూసింది ప్రతీకారేచ్ఛతో రగిలిపోతున్న ఆత్మని.
ఉమ్.
దాని చేతికి చిక్కితే నీ రక్తం తాగేస్తుంది.
ఉమ్.
దాన్ని నేను వదిలిపెట్టను.
ఉమ్. ఉమ్.
ఊరికే నవ్వకండి. ఆ దెయ్యం ఈ చుట్టుపక్కలే తిరుగుతూ ఉంది. మీరు జాగ్రత్తగా ఉండాలి.
ఉమ్.
నేను మంత్రించిన తాయెత్తులు మీ అందరికీ ఇస్తాను.
ఉమ్. ఉమ్.
వెళ్ళిపో, నువ్వు వెళ్ళిపో.
ఉమ్. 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 ఉమ్.
వద్దు, ఈ భైరవతో పెట్టుకోవద్దు. ఇప్పుడంతా సర్దుకుంది, అది రానే రాదు. నువ్వేం భయపడకు.
అన్నయింది కదా, డబ్బులు ఎంత చెప్పు.
నాకు డబ్బేం అక్కర్లేదు. మీకు కావాలంటే తలో 10 రూపాయలు అక్కడ పెట్టి దండం పెట్టుకోండి. మీ ఇద్దరికి ఆయుష్ చాలా తక్కువ. త్వరలోనే పైకి వెళ్ళిపోతా.
ఇలాంటి విషయాలు నువ్వు నమ్ముతున్నావా? నాకేదో భయంగా ఉన్నట్టుంది.
రే అసోను మాట్లాడినట్టు నువ్వెందుకురా మాట్లాడుతున్నావు? నువ్వు దయ్యాల్ని చూసావా?
లేదు.
అది గోవిందుడు భార్య అని కల్లో చూసి భయపడి ఉంటాడు. వాడు భార్యను చూసి ఉన్నావా?
లేదు. అందంగా ఉంటుందా?
నువ్వు కుట్టిని చూసావా? ఆ రంగులో ఉంటుంది, ఎవరు చూసినా భయపడిపోతారు.
ఆహా, <laughs> అలాగనా?
<laughs> రేయ్, ఒక అమ్మాయి వస్తుందిరా. నువ్వు చెప్పిందన్నీ కరెక్టే, దీనికి మంచి స్ట్రక్చర్ ఉంది.
నువ్వు చెప్పింది కరెక్టే.
ఏలకాయ వాసన వస్తుంది, అందంగా కూడా ఉంది. ఎరా, చూడ్డానికి చాలా అందంగా ఉంది కదా.
మనం ట్రై చేద్దామా?
సరే మాట్లాడదాం రాని. ఇదిగో అమ్మాయి, ఆగు.
ఏం కావాలి సార్ మీకు?
నువ్వెక్కడున్నావు?
నేనా? అటువైపే మా ఇల్లు. కొంచెం కట్టెలు తీసుకెళ్ళడానికి వచ్చాను.
మీ ఇంట్లో ఎవరెవరు ఉన్నారు?
ఆ! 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 మా అయ్య మాత్రమే ఉన్నాడు సారు. ఆ బంగ్లాలో తోట పని చేసే ఔసేపు కూతుర్ని సారు నేను. నేను వెళ్ళాలి. ఈ కట్టెలు తీసుకెళ్ళే నేను మా అయ్యకు అన్నం వండి పెట్టాలి.
మాతో పాటు వస్తావా? డబ్బులు ఎంత అడిగినా ఇస్తాం. ఒక వారం పోటు కూతురు తండ్రి బాగా తిని సంతోషంగా ఉండొచ్చు.
నువ్వు రా మాతో పాటు.
వద్దు, నేను వెళ్ళాలి.
ఏయ్ ఆగు, ఆగవే, ఏయ్ ఆగు,
వద్దు, నేను వెళ్ళాలి.
ఏ ఆగక్కడ,
నన్ను వదిలేయండి.
ఆగని చెప్తున్నాను కదా, పరిగెత్తకు. ఏయ్
పరిగిపాకు,
నేను వెళ్ళాలి.
ఆగు, ఏయ్ చెప్తున్నాను కదా.
నిలబడి చెప్తున్నాను కదా, ఆగు.
ఈ స్థలం మాకు సౌకర్యంగానే ఉంటుంది.
ఏయ్ ఆగు, ఆగమంటుంటే
ఏయ్ ఏయ్ పట్టుకోదాన్ని.
ఎక్కడికి పోయిందబ్బా? ఇంత లోపల అవ్వలేదు.
ఎక్కడ
రే పట్టుకో పట్టుకో అమ్మాయిని.
కనిపించడం లేదే.
ఎక్కడ పోయింది?
నువ్వు అక్కడికి వెళ్ళు.
నేను అటుపోయి చూస్తాను. రే కనిపించడం లేదురా.
చూడు.
రా రా రా, పోదాం పోదాం పా. రింగ్ అవుతుందా?
అవునవును, పెంగిపోతుంది. రే సోను,
హలో, మీరు ఎక్కడ ఉన్నారు? నేను ఎంతసేపు ఇక్కడ ఉండాలి?
త్వరగా ఏలకాయ తోటకిరా. నీతో ఎవరున్నారు?
గోవిందన్నా?
గోవిందనన్నా,
అక్కడ ఉన్నారు. ఏమైంది అక్కడ?
త్వరగా రా.
ఛే, గోవిందన్నా ఒక్క నిమిషం.
ఏం కావాలి?
ఏమీ లేదు, వాళ్ళిద్దరూ మనల్ని అక్కడికి రమ్మంటున్నారు. ఏమో అయింది, మనం పోయి చూద్దాం.
మన దగ్గర చప్పా చేయకుండా వీళ్ళు ఎందుకు అక్కడికి వెళ్ళారు?
ప్రాబ్లం ఏమో తెలియదు, పోయి చూద్దాం రండి.
రా రా, త్వరగా పోవాలి.
ఎందుకు ఇలా అవసరపడే పిలిచారు? ఏనుగులు ఏమైనా వచ్చుంటాయా?
హే భయపడబాక, ఇదంతా ఏలక్కాయ తోట. ఈ తోటలో చాలా సంవత్సరం నుంచి చాలా మంది పని చేస్తున్నారు. ఇక్కడ ఏనుగులంతా రావు. నువ్వు భయపడకుండా రా నాతో పాటు. త్వరగా వాళ్ళుండే దగ్గరికి వెళ్ళాలి.
ఓ. ఉమ్. ఉమ్. ఇదిగో ఇదిగో మీ ఫ్రెండ్స్ని కనిపెట్టయిపోయింది. నేను బయలుదేరుతున్నాను.
గోవిందన్న వెళ్ళొద్దు. Lucy అంటే ఎవరు?
లూసియా?
మేము అక్కడ ఉన్నప్పుడు లోపలికి ఒక అమ్మాయి వెళ్ళింది. మేము అక్కడ ఉన్నప్పుడు కట్టపుల్లలు తీసుకొచ్చింది.
అవునవును, వెళ్ళిపోయింది.
ఉహుహు. నేను అలాంటి అమ్మాయిని ఇంతవరకు చూసిందే లేదు.
ఆ అమ్మాయి తోట పని మనిషి అవసేపు కూతురని చెప్పింది.
ఏంటి ఔసేపు కూతురా? అది ఏంటంటే ఆ అమ్మాయి చాలా సంవత్సరం చనిపోయింది కదా. ఆ అమ్మాయి ప్రేమ ఒప్పుకోలేదని డ్యాంలో దూకి చనిపోయింది.
సరి గోవిందా, నువ్వు బయలుదేరు, నేను ఊరికే చెప్పాను.
వీళ్ళకంతా ఏమైంది అసలు? ఏం అర్థం కావట్లేదు.